mydukuruలో ఒక పండగ వాతావరణం. ఈ పండగ వాతావరణం స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ mydukur ప్రోగ్రానికి ఇనాగ్రేషన్కి మొట్టమొదటిసారిగా మన mydukur నుంచి మన ముఖ్యమంత్రి chandrababu Naidu గారు వచ్చి ఇనాగ్రేట్ చేసిన వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీకు అందరికీ ఒక విషయం తెలియజేయాల. నేను ఓన్లీ బిజినెస్ చేసుకున్నటువంటి వ్యక్తిని. ఈరోజు ఇక్కడ శాసనసభ్యులుగా నిలబడి మీ అందరి ముందర సార్ ముందర మాట్లాడుతానంటే నన్ను సారు రాజకీయానికి రమ్మని చెప్పి బిజినెస్ నుంచి రాజకీయానికి రమ్మని నాకు ఎన్నో తోడ్పుగా ఉండి నీకు అండగానే ఉంటా, నువ్వు రాజకీయం రావాలి అని చెప్పి నన్ను భుజం తట్టి వచ్చిన నాయకునికి నేను ఎప్పటికీ రుణపడి ఉంటా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మన mydukur నియోజకవర్గంలో ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు ఈరోజు ఏం హామీలు ఇస్తారని. నిజంగా మనం ఎప్పుడు జీవితంలో ఎప్పుడు మర్చిపోయినటువంటిది రాజోలి ఆనకట్ట మనకు హామీ ఇచ్చారు. అదే రకంగా mydukur స్వచ్ఛ mydukur, స్వచ్ఛ ఆంధ్రలో స్వచ్ఛ mydukur మొదటిసారిగా ఓపెన్ చేసి మన mydukuruని ఎంతో అభివృద్ధి బాటలు పెట్టాలని చెప్పి డ్రైనేజ్ కానీ సీసీ రోడ్లు కానీ సమ్ అమౌంట్ను ఒక 40 కోట్ల రూపాయలు అనౌన్స్మెంట్ చేయమని నేను సభాముఖంగా సార్ గారిని నేను వినయించుకుంటున్నా. అదే రకంగా మన mydukur నియోజకవర్గంలో గురుకుల పాఠశాల ఉంది, బరి బాలికల గురుకుల పాఠశాల ఉంది. దానికి ఇంటర్మీడియట్ పర్మిషన్ ఇవ్వాల్సిందిగా సార్ గారిని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదే రకంగా బ్రహ్మంగారి మఠం ఉంది. బ్రహ్మంగారి మఠం కాలజ్ఞానం రాసినటువంటి బ్రహ్మంగారికి అక్కడ బ్రహ్మసాగర్ ఉంది. ఎన్టీ రామారావు గారు అక్కడనే ఒక సినిమా తీశారు. ఇవన్నీ పెట్టి బ్రహ్మంగారి మఠాన్ని ఒక టూరిజం హబ్గా చేర్చవలసిందిగా నేను మా సార్ను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మనం అందరం ఎంతో సంతోషంగా ఇది నిజమా కళ మాదిరి ఉంది ఈరోజు చూస్తా అంటే దీని ఇంత అద్భుతంగా ఓపెన్ చేసి మనకింత స్వచ్ఛ mydukur చేసేందుకు సార్కి మా నియోజకవర్గ ప్రజలు ఎప్పటికీ రుణపడి ఉంటారని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.